అన్నా పోయేసారి వెళ్ళిన అన్నా అన్నా నమ్మనండి ఏ శివబ్బ అన్నా అవునావా ఏం పట్ల వచ్చినావు అన్నా ఏ మీతో పని నుండి వచ్చినా నా అన్నా అది నేను చూసుకుంటానులే ఆ టిఫిన్ చేస్తున్నావా పనైనాక చేస్తలే అన్నా ముందు టిఫిన్ చేద్దురా నాతో పాటు మా కూడా అలాగా నా బిడ్డకి పుట్టుకుతోనే ఉందన్నా చెవుడు వల్ల మాటలు కూడా రావు ఏదో మిషన్ పెడితే వినపడి మాటలు వస్తాయని డాక్టర్లు చెప్పినారు అన్నా మాకంత స్తోమత లేదు ఏదో ఒకటి చేసి కమిషన్ పెట్టించండి అన్నా తప్పకుండా ప్లీజ్ ఐ గివ్ మై సజెషన్ సార్ చెప్పండి మన రాష్ట్రానికి ఉన్న బడ్జెట్ కి ఒక మనిషి మీద నాలుగు లక్షలు ఖర్చు పెట్టడం ఐ డోంట్ థింక్ ఇట్ ఈస్ రైట్ సార్ మనం అదే డబ్బుతో చాలా మందికి వైద్యం చేయించచ్చు సార్ నువ్వు చెప్పింది కరెక్టేనా నాకు అర్థమైంది కానీ మనం చేయలేమన మాట ఈ పాపకి అర్థమయ్యేలా చెప్పు నమస్తే నమస్తే నమస్కారం అయ్యా అమ్మా వెన్నెల నిలపడుతుందా అమ్మా మన రాష్ట్రంలో ఉన్న ఇలాంటి పిల్లలందరికీ ఈ మిషన్ పట్టిస్తే ఎంత ఖర్చు అవుతుంది సార్ ఎంత ఖర్చైనా సార్ ఈ మిషన్ పెట్టిద్దాం అంటే అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది సార్ డబ్బులు డబ్బులుదేముందయ్యా ఇక్కడ ఒక చోటు నుండి వస్తాయిలే ఇలాంటి మంచి పనులకు కూడా డబ్బు గురించి ఆలోచిస్తే